నమస్కారం. సభ్యత నవ్వుల దరహాసం, సంస్కార మాటల మంచి విలాసం, అది ఎవరైనా ఉన్నారంటే అటువంటి హాస్యబ్రహ్మని గుర్తుపెట్టుకోకుండా ఉండలేం. గుండెల్లో గుర్తుండే హాస్య గుబాళింపు ఆ హాస్యబ్రహ్మది. అమరత్వం హాస్యలాస్యం, మధుర స్మృతికి మరణం లేదు ఎప్పటికీ. ఒక లెజెండ్గా బతికినటువంటి వీర వెంకట దుర్గా శివసుబ్రహ్మణ్య శాస్త్రి, కానీ ఇంటి పేరు జంధ్యాలతోటి చాలా విశ్వవిఖ్యాతుడైనటువంటి సంస్కార హాస్య సౌరభం జంధ్యాల. ఆయన మంచి మాటల రచయితగా, స్క్రిప్ట్ రైటర్గా సినీ పరిశ్రమ చేయడమే కాకుండా మంచి నాటికలు, నిజానికి నాకు ఆ నాటికల ద్వారా ఆయనలో ఉన్నటువంటి ప్రజ్ఞ వారు, ఎందుకంటే ఆయన నాటికలు నేను వేశాను చాలా, ఆ చీకటి రాత్రి నాటికలో కానీ, తర్వాత ముఖ్యంగా ఏక్ దిన్ కా సుల్తాన్, ఏక్ దిన్ కా సుల్తాన్ని మేము అనపర్తిలో కానీ మరి ఎక్కడ వేసినా కూడా చాలా విశిష్టంగా, అంతేకాక గుండెల మార్చబడును, చాలా విశిష్టమైనటువంటి హాస్య నాటికలు. అందుకని ఆయనకి తెలిసినట్టుగా రేడియో హాస్యానికి నాటికలకి, అలాగే స్టేజ్ మీద హాస్య నాటికలకి కానీ ఇంక మరే నాటికలు మామూలుగా సామాజిక నాటికలకైనా ఏ విధమైనటువంటి వ్యత్యాసం ఉంటుంది, ఒక ప్రత్యేకత ఉంటుంది. అటువంటి దాన్ని చూపించినటువంటి వాడు, దాని గురించి ప్రసంగంలో అందరికీ తెలియజేసినటువంటి ఒక విఖ్యాతుడు ఎవరైనా ఉన్నారంటే అది జంధ్యాలని చెప్పచ్చు. కనుకనే ఆరోగ్యకర హాస్యం చిరునామాగా ఎప్పటికీ నిలిచి ఉంటాడు. కన్నీళ్ళు నవ్వుతాయి అని అంటే నమ్ముతామా? నమ్మక తప్పదు, జంధ్యాల హాస్యం. అందుకనే ఆ హాస్యబ్రహ్మ మనకి ఎప్పుడు కూడా అమ్మలాగా అన్నంలాగా ఒక అపూర్వ అనుభూతి, అది అనిర్వచనీయమైనటువంటి ఒక హాస్యలాస్యం, అది జంధ్యాలని చెప్పచ్చు. నిజానికి మధుర సంగీతం, హాస్యం, మనసైన మాట, ఇవన్నిటి యొక్క ఆ జమిలీల్ని జంధ్యాలుగా గుర్తుపెట్టుకోవచ్చు. మనకి సుత్తివేలు, సుత్తి వీరభద్రరావు అనే పాత్రలు కానీ, పద్మశ్రీగా ఈనాడు విఖ్యాతుడైన బ్రహ్మానందం, అరగుండు బ్రహ్మానందంగా కానీ, ఇంకా ఎంతోమంది హీరోలకి, అంటే ప్రదీప్కి ముఖ్యంగా ఆ ముద్దమందారం, తన తొలిగా దర్శకత్వం వహించినటువంటి ముద్దమందారం ద్వారా ప్రదీపుకి ఆ కళాదీపం ఇచ్చింది కానీ, నరేష్కి అలా ఎన్నో పాత్రలకి ద్వారా వాళ్ళని చిరస్థాయిగా నిలిచేలా చేసినటువంటి విఖ్యాతుడు ఒక ఇతిహాసంగా నిలుస్తాడు. అందుకనే నవ్వడం ఒక యోగం భోగం అంటూనే నవ్వలేకపోవడం రోగం అన్నటువంటి జంధ్యాల వాక్యాల్ని కోట్ చేయకుండా ఎవరు ఉండరు. ఆ లెజెండ్ అయినటువంటి జంధ్యాలని తెలుగు జాతికి చెదిరిపోని చిరునవ్వు, తెలుగు జాతికి ఒక చెదిరిపోని చిరునవ్వు, అది హాస్యపు పువ్వులు పండించినటువంటి, పలికించినటువంటి, పరిమళించినటువంటి ఒక విఖ్యాతుడు, మృదు మనోరంజక అయినటువంటి హాస్యాన్ని ఈనాడు జబర్దస్త్గా మన మీద చేస్తుంది కాకుండా ఒక సభ్యతగా అందరూ కుటుంబం అంతా కూడా కలిసి చూసేటువంటి ఒక విశిష్టమైంది. కనుక కొత్త ఒరవడికి ఒక శ్రీకారం, సంస్కార హాస్య స్వరం అయినటువంటి అర్ధ శతాబ్ది వయసే బతికినా భౌతికంగా జీవితం ఒక శతాబ్దికి పైగా ఆ జీవితం ఎప్పుడూ కూడా ముగియదు ఆయన యొక్క కీర్తితోటి. అటువంటి ఆ స్మృతికి, ఆయన స్మృతికి సహృదయ నివాళులు అర్పిస్తూ మనస్సులో నవ్వుతూ శతాబ్ది పైగా మనం చిరాయు కీర్తిగా ఉంటారు. ఆ వందేళ్ల జీవనం ఆయన యొక్క రచనలకు ఉంది అని చెప్పడానికి ఎన్నెన్నో ఉదాహరణలు ఉన్నాయి. సినీ చరిత్రలో కూడా ఒక కమర్షియల్గా కూడా హిట్ ఇచ్చినటువంటి అడవి రాముల్లో కానీ, వేటగాళ్ళలో కానీ ఆయన యొక్క ప్రతిభ చాలా విశిష్టమైంది. ముఖ్యంగా ఒక కొత్త ఒరవడి సృష్టించినటువంటి శంకరాభరణం, శంకరాభరణంకి ఆయన మాటలు ఒక జీవం అని చెప్పచ్చు. వేటూరి పాటలు, విశ్వనాథ కళాతపస్సు యొక్క ఆ యొక్క విశిష్ట ప్రతిభ, ఈయన వేటూరులో ఉన్న పాటల్లో ఉన్నటువంటి విశిష్టత, ఇంకా ముఖ్యంగా జంధ్యాల మాటల్లో ఉన్నటువంటి విశేషత, ఇవన్నీ కూడా. అంతేకాదు ఎన్నో ఈ శాస్త్రీయమైనటువంటి సంస్కారపరమైనటువంటి ప్రాధాన్యత, సప్తపది కూడా ఒక విశిష్టమైన మాటలు అందించినటువంటి వ్యక్తి. మనకి ఎన్నో కళాఖండాలు గుర్తుపెట్టుకోవచ్చు. ముఖ్యంగా మనకి ఆ మంచం మీద మనిషి, ఏక్దిన్ కా సుల్తాన్ నాటకంలో ఆయన డైలాగులతోటి నేనెంతో విఖ్యాతినయ్యాను నటుడిగా కూడా. ఎందుకంటే కవిగాను, ప్రయోక్తగా, వ్యాఖ్యాతగా, కార్యకర్తగా ఎంతో అందరికీ తెలిసిన, అంతర్జాతీయంగా తెలిసిన వాడినైనా తొలిగా నాటకాల్లో ఎన్నో బహుమతులతోటి, ఎందుకంటే గొల్లపూడి మారుతిరావు గారి 2 6లో ఒక క్యారెక్టర్, బెస్ట్ క్యారెక్టర్ యాక్టర్గా అందుకోవడం పరిషత్తుల్లో కానీ, ఈ లాభం, గణేష్ పాత్రలు, నంది, ఇలాంటి అందరివి వేసిన ఒక ఎత్తు అయితే జంధ్యాల నాటకాల్లో ఏక్ దిన్ కా సుల్తాన్ కానీ, ఈ మంచం మీద మనిషి కానీ, ముఖ్యంగా ఈ గుండెలు మార్చబడిన నాటికలో ఆయన యొక్క సహజ హాస్యం, సంభాషణ చాతుర్యం అటు సినిమాల్లో కూడా కనిపిస్తుంది. ఉత్తి హాస్యం కోసమే కాకుండా మానవీయ ఔన్నత్యం ఉంటుంది, అనుబంధాల ఔదార్యాన్ని కూడా రసావిష్కరణ అద్భుతంగా చేసినటువంటి విశిష్ట వ్యక్తిత్వం జంధ్యాలది. 1976 దేవుడు చేసిన బొమ్మలతోటి ఆ మాటల స్క్రిప్ట్ రైటర్గా ప్రారంభమై ఎన్నెన్నో సినిమాలు, ముఖ్యంగా చెప్పాలంటే సాగర సంగమం, వేటగాళ్ళలో మంత్రముగ్ధమైనటువంటి ఆ సంభాషణ ఉంటుంది. ముద్దమందారం, శ్రీవారికి ప్రేమలేఖ, అది మనకి ఒక చరిత్రగా నిలిచేటువంటిది. అటువంటి ఆహనా పెళ్ళంట కానీ, ముఖ్యంగా చిరంజీవి చిత్రాల్లో కూడా ఒక విలక్షణమైనటువంటి చిరంజీవి కనిపిస్తాడు మనకి చంటబ్బాయిలో, అలాగే మనకి ఆపద్బాంధవుల్లో, అందులో నిజంగా చిరంజీవత్వం చిరంజీవికి కాదు, ఈయన కూడా చిరంజీవత్వం అందులో మనకు కనిపిస్తూ ఉండడానికి ఆయన ఒక పాత్ర కూడా ఉంటాడు ఒక కవిగా విశిష్టతగా. అది ఆపద్బాంధవుడు, అది నిజంగా కళాఖండం అనే చెప్పచ్చు. అటువంటి హాస్యం, సంగీతం, హాసం, అది జంధ్యాల హాస్యమే ఉంటుంది. కనుక పదహాసాన్ని, పదాల యొక్క హాసాన్ని, దరహాసాల్ని జమిలీగా ఒక ఇతిహాసంగా నిలిపినటువంటి సవ్యసాచి, మేధో యశస్వి, మాటల సవ్యసాచిగా జంధ్యాలని మనం గుర్తుపెట్టుకుంటాం. కనుకనే ఆయన యొక్క సంభాషణ చాతుర్యంలో ఎంతో ఆ వేటగాడి సినిమాలో మనకు అనిపిస్తుంది అలవోగ్గా, అంటే ప్రాస గురించి ఆయన రాయడంలో రాజా రోజా మేజా మీదకెక్కి కాజాలు తింటూ వీపు మీద బాజాలు వాయిస్తుంటే ఏం చేస్తున్నావురా కూజా అంటూ అండంలో ఉండేటువంటి ఒక విశేషత, అంటే ఒక హాస్య పండితుడు, హాస్య యోగ పండితుడు జంధ్యాలని చెప్పచ్చు. అటువంటి అవి చిత్రాలే కాదు, ముఖ్యంగా ఎన్నో అవార్డులు అందుకున్నవాడు ఆయన. ఆనంద భైరవికి ఒక దర్శకుడిగా జాతీయ అవార్డును అందుకోవడం, నంది అవార్డును అందుకోవడం ఒక ఎత్తు అయితే, పడమటి సంధ్యారాగం అదొక కొత్త ట్రెండ్. ఎందుకంటే మనకి ప్రవాస భారతీయుల యొక్క విశిష్టత దాంట్లోకి ఒక విలక్షణమైనటువంటి ఒక సందేశాన్ని అందించినటువంటి పడమటి సంధ్యారాగం అది నిజంగా ఒక విశిష్టమైనది. అలాగే ఆపద్బాంధవుల్లో ఉత్తమ మాటల రచయితగా అందుకోవడం, హాస్యాన్ని ఆనంద కళగా ఒక నవ్వుల పువ్వుల యోగంగా అందించినటువంటి అమరత్వ సిద్ధి ఏదైనా ఉందంటే అది జంధ్యాలది. అటువంటి సృజనశీలికి సహృదయ నివాళులు అర్పిస్తుంది. ఎందుకంటే ఆయన 14 జనవరి 1951, అది మనకి జనరల్గా సంక్రాంతి వేళ అవుతుంది. అంటే సంక్రాంతి అది నవ్వుల క్రాంతిగా వర్ణించిన వాడు మాట. పుట్టుతూనే నరసాపురాన్ని హాస్యరసాపురంగా ఒక సమరసాపురంగా చేసినటువంటి విశిష్టత అయింది. అయితే మనకి ఈ 19 జూన్ 2001 నుంచి భౌతికంగా లేకున్నా కూడా ఆయన సంస్కార హాస్య సౌరభం ఎప్పటికీ కూడా చిరస్మరణీయం, తిరస్మరణీయం అని చెప్పుకుంటూ ఆ సృజనశీలికి సహృదయ నివాళులు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.